హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC అభ్యర్థులకి ఇది గుడ్ న్యూసో మరి బ్యాడ్ న్యూసో మనకు తెలియదు, కానీ ఈసీ అనేది ఇప్పుడే స్పందించింది. DSCని నిరవధికంగా వాయిదా వేసింది. అంటే ఎలక్షన్ కోడ్ ముగిసే వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ రిజల్ట్ని విడుదల చేయవద్దు, అదేవిధంగా DSC పరీక్షను నిర్వహించవద్దు అంటూ ఆంక్షలు పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇక DSC అనేది రీషెడ్యూల్ జరగదు. యాక్చువల్గా ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC exams అనేవి జరగాలి, కానీ ఈసీ అనుమతి ఇవ్వకపోవడంతో DSC exams అనేవి ఈ రోజు నుంచి జరగలేదు. అదేవిధంగా టెట్ రిజల్ట్స్ కూడా పెండింగ్లో ఉండిపోయాయి. అయితే ఇప్పటి వరకు కూడా DSC aspirants, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అధికారులు కూడా ఈసీ పర్మిషన్ కోసం ఎదురు చూశాయి. అయితే ఈసీ ఒకవేళ పర్మిషన్ ఇచ్చినట్లయితే ఎగ్జామ్ని కండక్ట్ చేద్దామంటూ రీషెడ్యూల్ రిలీజ్ చేస్తామంటూ చెప్పడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC కానీ టెట్ రిజల్ట్ని విడుదల కానీ ఈసీ విడుదల చేయొద్దు, అంటే టెట్ రిజల్ట్ని విడుదల చేయొద్దు, ఎగ్జామ్స్ని కండక్ట్ చేయవద్దు, ఎలక్షన్ కోడ్ అనంతరమే టెట్ రిజల్ట్ని విడుదల చేయాలి, ఎగ్జామ్స్ని కండక్ట్ చేయాలి, DSC exams conduct చేయాలంటూ ఆంక్షలు విధించింది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇక DSC aspirants చాలామంది ఈ ఎగ్జామ్స్ వాయిదా పడాలని ఆశించారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఆశ్రయించారు. మెయిల్స్ని, లెటర్స్ని చాలామంది ప్రముఖ వ్యక్తులతో వారికి లెటర్స్ కూడా పెట్టడం జరిగింది. కొంతమంది నేరుగా ఎలక్షన్ కమిషన్ని కలవడం జరిగింది. సో మీ అందరి కోరిక మేరకు ఎలక్షన్ కమిషన్ స్పందించింది. ఎలక్షన్ కమిషన్ టెట్ రిజల్ట్ని విడుదలని ఆపి DSC ఎగ్జామ్స్ని ఇప్పట్లో, అంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కనుక ఇప్పట్లో నిర్వహించవద్దు, ఆఫ్టర్ ఎలక్షన్ అంటే ఎలక్షన్ కోడ్ అనంతరము.